హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ గురించి లేటెస్ట్గా మనం వీడియోస్ అయితే పెట్టామండి. మార్నింగ్ కూడా ఒక వీడియో అయితే పెట్టాను. కంపల్సరీగా మీకు పెన్షన్స్ అయితే పడతాయి ఈరోజు మధ్యాహ్నం నుంచి అని చెప్పేసి అని చాలామంది రెస్పాండ్ అయ్యారు. మనకి మెసేజ్లు కూడా రిప్లై చేస్తున్నారు. మనకి ఎక్కడ ఏ ఏరియాలో పడ్డాయి కూడా మనకి రిప్లై అయితే ఇస్తున్నారండి. ఎక్కడ పడ్డాయి ఇంకా అని ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. మనకి వారు అందించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అది మీకు కూడా అందిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా ఈరోజు మాత్రం మహబూబ్ నగర్ జిల్లాలోను ఇంకొకటి రంగారెడ్డి జిల్లాలోను రిలీజ్ అయినాయండి. ఈ రెండు జిల్లాలకైతే ప్రస్తుతానికి రిలీజ్ అయినాయి అని మనకు మెసేజ్లు కూడా పెడుతున్నారు. రేపు కంపల్సరీగా ఈరోజు ఇంకా కొన్ని జిల్లాలకైతే రిలీజ్ అయిపోతే మీకు మళ్ళీ రేపు కూడా మెసేజ్లు అయితే స్టార్ట్ అవుతాయండి. పది గంటలకల్లా మీకు పెన్షన్ రిలీజ్ అయిందని చెప్పి మెసేజ్లు కూడా వస్తాయి. ఎందుకంటే ఈ పోయినసారి ఫిఫ్టీన్త్ వరకు పెన్షన్స్ ఇస్తూనే ఉన్నారండి. పోయినసారి లేట్ అయినట్టు ఈసారి మాత్రం లేట్ అవ్వదని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. పదో తారీఖు లోపల కంపల్సరీగా, అంటే పది కూడా అవ్వదు, పది తారీఖు లోపలే కంప్లీట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఆ పోయినసారి కొద్దిగా బడ్జెట్ లోపం వల్లనే లేట్ అయిందని చెప్పేసి అని సమాచారం అండి. ఇంకా నాకు తెలిసి ఒక రెండు నెలలు అయింది కాబట్టి ఇంకా ఆ ప్రాబ్లమ్స్ అయితే రావు నాకు తెలిసి. ఇక నుంచి కంటిన్యూషన్ అయితే అవుతుంది. డేట్ వైజ్గా కంపల్సరీ రిలీజ్ చేసేస్తారు. ఒక అప్డేట్ అయిన వెంటనే ఒక టూ త్రీ డేస్కి అయితే ఇంతకుముందు పడిపోయాయండి. ఇప్పుడైతే మాత్రం లేట్ అవుతుంది. ఈ టూ త్రీ మంత్స్ మనం ఓపిక పడితే నెక్స్ట్ ఇంకా రెగ్యులర్గా పడిపోతాయండి. టైం టు టైము లేట్ అవ్వదు. మేబీ పెన్షన్స్ అన్నీ కూడా లేట్ అవుతున్నాయి అంటే పాత వాళ్ళ ఆ గవర్నమెంట్లో అన్నీ కూడా వీళ్ళు సరి చేసుకునేసరికి ఆ బడ్జెట్ అంతా కూడా సెట్ చేసుకునేసరికి కొంత సమయం అయితే పడుతుంది. అది ఇప్పుడనే కాదు, మనకు పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ జరిగిందండి. పాత గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో కూడా మనకి రెండు నెలలు కలిపి వేశారు చాలామందికి. ఇది ఎప్పుడు జరిగే ప్రాసెసేనండి. గవర్నమెంట్ సెట్ అయ్యేసరికి కొంచెం బడ్జెట్ లెక్కలు అన్నీ కూడా వేసుకునేసరికి కొంత టైం అయితే తీసుకుంటారు కాబట్టి అప్డేట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో తర్వాత మీ వీడియోలో మనకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఆసరా పెన్షన్స్ పాత వారికి, పాత పెన్షన్స్ తీసుకుంటున్న వారికను కొత్తగా అప్లై చేసుకున్న వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. మార్చి నెలలో మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అది ఏంటనేది కూడా మీకు తప్పకుండా నెక్స్ట్ వీడియోలో నేనైతే పెడతానండి. తప్పకుండా మన వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా చూడండి.
ఇదండి ఈరోజు వీడియో. పెన్షన్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే కనుక, ఒకవేళ మీకు కనుక పెన్షన్ అందినట్లయితే మనకు ఒక కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి దయచేసి. అంటే వాళ్ళల్లో మీ జిల్లాలో వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం రిలీఫ్ అవుతారు. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.